అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మీ అందరికీ తెలుసు, మరి ఇప్పుడే చెప్పారు, నారాయణ గౌడ్ పుట్టినరోజు. సో నారాయణ గౌడ్ లాంటి ఒక అభిమాని నాకు దొరకడం చాలా అదృష్టం నేను భావిస్తున్నాను. చాలా సిన్సియర్గా, అంటే ఏ ఒక విషయం చెప్పినా అది సిన్సియర్గా జరగదు అని చెప్పకుండా నేను ఎలాగైనా చేస్తా అని చెప్పి ఆయన ఉన్న కాంటాక్ట్స్ ఆయన చేస్తుంటారు. అలాగే చదువులో కూడా ఆయన మంచి కష్టపడి బాగా సంపాదించుకొని ఆయనకి డాక్టరేట్ కూడా ఆయనకు వచ్చింది. ఇది ముఖ్యమైన ఒక విషయం. ఎందుకంటే ఈరోజు చదువు అనేది చాలా ముఖ్యం. ఎవరైతే చదువుతున్నారో, ఎవరైతే బాగా కష్టపడి చదువుతున్నారో వాళ్ళకంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే భవిష్యత్తులో చదువు లేకుండా ఉండడం అంటే చాలా ఇబ్బంది అయిపోతాయి. సో ఇది ముఖ్యంగా ఆయనలో ఉన్న ఒక మంచి గుణం. ఈ గుణం అందరూ చూసి మరి వాళ్ళందరూ నేర్చుకోవాలి. తర్వాత ఆయనకి సెంటిమెంట్స్ చాలా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రం, మనం ఇక్కడ ఉన్న తిరుపతి యూనివర్సిటీ, యూనివర్సిటీ అంటే ఆయనకి చాలా గౌరవం. ఆయన యూనివర్సిటీ కాలేజ్ ప్రొఫెసర్స్, లెక్చరర్స్ కూడా ఆయన అంటే చాలా ఇష్టం. చాలా సార్లు ఫోన్లో కూడా నాకు మాట్లాడించాడు. నారాయణకి యూనివర్సిటీలో ఇంతమంది ప్రొఫెసర్స్, లెక్చరర్స్, ఆయన ఫ్రెండ్స్ అంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం. ఎందుకంటే స్టూడెంట్స్ కి, టీచర్స్ కి జనరల్ గా పెద్ద ఇంటరాక్షన్ ఉండదు. కాలేజ్ అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ రెండు మూడు సందర్భాల్లో వాళ్ళని కలిసి మీట్ చేశాను. సో నారాయణ కూడా ఇట్లా ఇంకా మంచి ఉన్నత స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలి, అండ్ భవిష్యత్తులో మళ్ళీ మంచి పొజిషన్కి వెళ్ళాలి. చాలా నా అభిమాని ఒక మంచి పొజిషన్కి వెళ్ళాడంటే, అంటే చెప్తారు పిల్లలు ఒక మంచి పొజిషన్కి వెళ్తే సంతోషపడేది ఎవరంటే ముగ్గురే, తల్లిదండ్రులు, గురువులు. అట్లా ఇతను ఒక మంచి పొజిషన్కి వెళ్ళాడు. ఇతనే కాదు, ఇక్కడ చాలా మంది నా అభిమానులు వచ్చినారు. వాళ్ళందరూ ఒక మంచి పొజిషన్కి వెళ్ళారంటే నాకు మంచి పేరు వస్తుంది. అంటే సుమన్ అభిమానులు వీళ్ళు ఏంటంటే ఏదో ఊరికి తిరగకుండా వీళ్ళు చదువులో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయం కానీ దేంట్లోనే ఒక మంచి పొజిషన్ నాకు చాలా నాకు గర్వం. ఎందుకంటే నేటి భారతం అని ఒక సినిమా నేను చేశాను. ఆ నేటి భారతంలో పోలీస్ ఆఫీసర్ రోల్ నేను చేశాను. ఆ పోలీ ఆ పిక్చర్ చూసిన తర్వాత చాలా మంది డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి నాకు తెలియదు, నేను ఎప్పుడో ఎక్కడో వెళ్ళినప్పుడు సార్ మీ సినిమా చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మేము డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యామన్నారు. డిపార్ట్మెంట్ లో జాయిన్ అవడం అనేది చాలా కష్టం. మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు, కానీ డిఫెన్స్ అంటే మిలిటరీ, పోలీస్ ఇవి చాలా డిఫికల్ట్. ఎప్పటికైనా రిస్క్, ఏదైనా జరగవచ్చు వాళ్ళకి. కానీ ఒక ధైర్యంతో వాళ్ళు ఏంటంటే ఏం వచ్చినా మనం చూసుకుందాం అని చెప్పేసి మనల్ని అందరినీ కాపాడేది వాళ్ళు. సో అప్పుడు చాలా హ్యాపీగా నేను ఫీల్ అయ్యాను. అలాగే అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ జాయిన్ అవ్వాలని నేను చెప్పట్లేదు, కానీ నేను చెప్తున్నాను ఉదాహరణకి. సో అట్లా నాకు చాలా నాకు సంతోషం. సో ఈయనకి భగవంతుడు మంచి ఆయుష్, ఆరోగ్యం అన్ని ఆయనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇంతమంది వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సార్ విచ్చేసిన సందర్భంగా సార్ అభిమానమైనటువంటి.